గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఈ లోపల ఏంటంటే జై మందిర్ అనేసి సినిమా ఎన్ శంకర్ గారి దాన్ని ఆ సినిమా పరిశుభ్ర ప్రదేశ్ వాళ్ళు చెప్పడం కథ అండి రెండోది ఏంటంటే వాళ్ళ ఏదో ఒక థమ్స్అప్ కంపెనీ కోకో కాల కంపెనీ ఏదో ఉంటుంది స్పాన్సర్ చేస్తారు ఆ కంపెనీ స్పాన్సర్ అనేది టీం అంతా కలిసి లండన్ ఎక్కడికి వెళ్తారు కథలో అలాగే రియల్ గా కూడా ఆ కంపెనీ బ్రాండ్ పెట్టడంతో వాళ్ళు పెద్ద అమౌంట్ ఇస్తున్నారు సురేష్ బాబు గారు ఆలోచించారు ఆ అమౌంట్ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ సినిమా అయిపోతుంది స్పాన్సర్ చేసి అమౌంట్ ఒకటి అని నన్ను పిలిచి మహేష్ ఇది అయిపోయిన తర్వాత చేద్దామన్న సినిమా చేద్దాం ఏమంటే మరి ఈ సినిమా చేద్దాం అని అంటే నేను సరే ఓకే బాబా అలా అలాగే అండి అన్న బట్ ఏంటంటే ఇప్పుడు వెంకటేష్ బాబు గారు అంటే ఆ సినిమా స్టార్ట్ చేసిన తర్వాత అది అవడానికి మళ్ళీ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పడుతుంది అది అయిన తర్వాత మళ్ళీ అంటే సురేష్ బాబు గా మళ్ళీ ఇంకో సినిమా ఉంటుంది వెంకటేష్ మళ్ళీ ఇంకో సినిమా బయట సినిమా చేసింది మళ్ళీ ఇంకోటి ఉంటుంది మళ్ళీ నాకు గ్యాప్ అనుకోకుండా మళ్ళీ టూ ఇయర్స్ వచ్చేలా ఉంది గ్యాప్ వన్ వన్ హాఫ్ ఇయర్ ఎందుకు ప్రేయస రిలీజ్ అయిన తర్వాత చాలా మంది హీరోలు చాలా మంది అప్రోచ్ అయ్యారండి బట్ నేను ఇంకా మా సురేష్ పట్టిన సినిమా ఉంది కదా దీని తర్వాత చేద్దాం అన్ని నేను కూర్చోవడం అండి ఇంక ఇది కొంచెం పోస్ట్ పోన్ అవడంతో ఇంక నేను కూడా కొంచెం ఆ టైం కొద్దిగా అప్సెట్ అనుకుంటుంది ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగిందా గ్యాప్ అయ్యం లేదండి ఇంకా అంటే నేను నాయుడు గ్యాప్తో ఓపెన్ గా మాట్లాడడానికి ఉండేవారు కదా సార్ ఏమో ఢిల్లీలో ఉండేవారు సురేష్ బాబు గారు ఇంకా చేయను ఇంకా కూర్చోండి ఇంకా బాగా చేయండి ఇంకా బాగా చేయండి అంటూ ఉండేవారు నిజైతే ఆ ప్రొడక్షన్ చేసి రామాయణ గారు నాయుడు గారు దానికండి సురేష్ బాబు గారు కాదండి నాయుడు గారు సరే ఇంకా ఈ లోపల గ్యాప్ బాగా వస్తాను టైంలో మన శ్రీహరి గారు వచ్చి సినిమా అయోధ్య రామాయణ అప్పుడు బయటకు రావాలి అప్పుడు నేను ఇంకా గ్యాప్ అప్పుడు ఏమైందంటే నేను నన్ను ఇంకో వేరే ఇంకో ఇద్దరు పెద్ద హీరోలతో నన్ను పిలిచేశారు పిలిస్తే నేను సరే ఇప్పుడు వెంకటేశ్ పిక్చర్ ఆర్డర్ లేట్ అవుతుంది కదా ఎలా పదిహేనారు ఎందుకని వాళ్ళని అప్రూవ్ చేయండి సార్ చెప్పండి చాలా సంవత్సరాలు అయిపోయింది ఐదార్ సార్ వెళ్ళిపోయి వాళ్ళు వేరే డైరెక్ట్ లు సార్ అది వేరే డైరెక్ట్ ని పెట్టుకున్నారు దాంతో టింక్ నేను నేను పని మా శ్రీకాంత్ గారిని కూడా అడిగా అంటే శ్రీకాంత్ గారు జగ జగర్ కా కాంబినేషన్ సినిమా చేద్దాం అని మధుమరీ గారు తుజ్యోస్రా ఆయన తిరుగుతుంటే నేను ఇంకా వెంకటేష్ గారి పిక్చర్ ఉంది కదా ఇవన్నీ ఎందుకులే ఇంకా అంటే ఎందుకంటే దీని కాన్సన్ట్రేషన్ అంతా దీమే పెట్టాం కదా ఇది అయిన తర్వాత చేద్దాం రెండు సమయం ఇంకా అక్కడ ఏమన్నారు కదా అది అయిన తర్వాత కదా అనేది దాని మీద కూర్చున్నాను బట్ ఇది ఎప్పుడైతే కొంచెం పోస్ట్ పోన్ అవుతుందో నేను మళ్ళీ ఆ సేమ్ నన్ను అడిగిన ప్రొడ్యూసర్లని నన్ను అడిగిన హీరోలని అడిగితే ఎవరి మనకి వాళ్ళు ఫుల్ ప్యాక్లో ఉన్నారు మనం అని ఆ డైరెక్ట్ పెట్టిస్తాం అరే ఇలా పెట్టిస్తాం అని నువ్వు వన్ మంత్ ముందు చెప్పాల్సిందే అది ఎలా జరిగింది ఎలా జరిగింది అని సరే సరే ఎలా రాసి పెట్టి అలా జరుగుద్దులే సో ఫైనల్ అయితే వెంకటేష్ గారు మూవీ కాలేదు బయటకు వచ్చిన తర్వాత వేరే మూవీ లేదు లేదండి కానీ నేను బాధపడి బాధపడివాడిని కాదండి నేను నాకు ఎందుకు తిరిగిన ఒక మధురాతి మధురమైన ఆనందంలో ఉండేవాడి అండి ఏంటంటే నా డ్రీమ్ ఫుల్ఫుల్ అయిపోయి అయిపోయింది సార్ ఇప్పటికి నేను మా ఇంట్లో గోడ మీద రాస్తున్నాను ఒక చిన్న పాస్టర్ మీద పేపర్ మీద రామానాయుడు నిర్మాత మహేష్ డైరెక్టర్ అనేసి ఒక పెట్టుకున్నాడు అది అది వచ్చేసింది పోస్ట్ వచ్చేసింది ప్రేయసే పోస్ట్ వచ్చేసిందండి అండి ఇంకా దాంతో నాకు ఒక రకమైన నేనేనా నేనే చేసేసాను ఐదు సంవత్సరాలు నేను ఓన్లీ జస్ట్ ఫైవ్ ఇయర్స్ అంతే ఫైవ్ ఇయర్స్ లో నా డ్రీమ్ ఎంత గా అయిపోయిందా నాకన్నా సీనియర్స్ చాలా మంది ఉన్నారు కాంపౌండ్ లో వాళ్ళని కాదని నాకు నాయుడు గారు చిన్న స్నేహితు నిజంగా నా ఇదే అన్న డ్రీమ్ లో నిండిపోండి సార్ నేను ఆ తర్వాత ఇంకా లేట్ అయింది శ్రీహరి గారే వచ్చి మా ఇంటికి వచ్చి మహేష్ బాబాయ్ సినిమా చేద్దాం మంచి బాగుంటుంది చేద్దాం అంటే సో అలా చెప్పారు అండ్ మహేష్ పేరు చెప్తే మహేష్ చంద్ర ఈ పేరు గాని చెప్తే ఇండస్ట్రీలో చాలా మంది ఆయన్ని మోసం చేసిన వాళ్ళే బట్ ఆయన మాత్రం ఒక్కరిని మోసం చేశారు అని చెప్పి నాకు ఒకరిద్దరు చెప్పారు మీరు మోసం చేసిన ఒక్క మనిషి ఎవరో గుర్తున్నారా మోసం అనేది అనకూడదు కానీ మీరు ఆయనకి లైట్ గా హ్యాండ్ ఇచ్చారు ఎవరి సరే ఇది ఇస్తే కదా హ్యాండ్ ఇచ్చేది తెలిసే బ్రహ్మానందం గారు నిజంగా మహాన్ గొప్పగా చాలా ఉంటారా అన్నమాట ఒప్పుకుంటారా హ్యాండ్ ఇవ్వడం కాస్తలే హ్యాండ్ ఇవ్వడం కాదు బ్రహ్మానందం గారు వాళ్ళ అబ్బాయి పోయి సినిమా చేద్దాం అన్నారు నాతోంటి చేద్దాం అని చెప్పేసి ఆయన ఒక ప్రొడ్యూసర్ ని కూడా నాకు అప్రోచ్ చేశారు చేసి మహేష్ మా అబ్బాయిని నువ్వు లాంచ్ చేయాలమ్మా నేను కథ కానీ ఏది అడగను మంచిగా నువ్వు గ్యారెంటీ హిట్ కొట్టతావు నువ్వు నువ్వు అంటాను నువ్వు ఆ ప్రొడ్యూస్ నీకు ఇచ్చేస్తావు ఆ బడ్జెట్లో అదే నువ్వు రెండు కోట్లు ఒక ఒక బడ్జెట్ ఇస్తాడు ఆ బడ్జెట్లో నువ్వు చేసుకొస్తావు దాంట్లో అంత మిగిలితే నువ్వు చేసుకో ఆ సినిమా మీద ప్రాఫిట్ కూడా తీసుకో అని చెప్పి నాకు ఫుల్ ఆఫర్ ఇచ్చాడు సార్ ఆయన ఇస్తే నేను అదే హనుమంతు అయిపోయిన తర్వాత అన్న నేను అదే కథ మీద కూర్చున్నానమాట దాని గుడి కథ దానికి మనం అశోక్ కుమార్ ఉండే టీవీ అశోక్ కుమార్ అశోక్ కుమార్ గారు ఆయన ఆయన ఒక కట్ చెప్పాడు నాకు నేను ఇది బాగుంటుంది సరదాగా ఉంది బ్రహ్మాండంగా అబ్బాయికి మీద కూర్చొని వర్క్ చేద్దామని చెప్పి అది వర్క్ చేస్తున్నాం అంట సార్ వర్క్ చేస్తున్న టైంలో ఏమైందంటే భాగ్యరాజ్ షడన్ ఒక ఒకరోజు ఫోన్ చేశారు సార్ నాకు ఫోన్ చేస్తే నాకు ల్యాండ్ నెంబర్ ల్యాండ్ నెంబర్ రింగ్ అయితే భాగ్యరాజు అని మాట్లాడుతుంటే ఎవరో ఫేక్ కాలం నేను భాగ్యరాజ వీరాభిమాని ఉండే అది అందరు ఇండస్ట్రీలు అందరికీ తెలుసు అండి ఎవరు కావాలని చేస్తున్నారు నేను మా శ్రీహరి అందరు కూడా మిమికిల్ చేస్తుంటారు అనమాట అండి అలాగే ఎవరు చేస్తారు నేను చెప్ప భాగ్యరాజు గారు ఆ మీ సినిమా చాలా బాగుందండి హనుమంత్ సినిమా చూశాను తర్వాత ఎవరు డైరెక్టర్ చూస్తే మీ వికీపీడియాలో మీ సినిమాలు చూశాను మీ రవే కానీ మీ అయోధ్య రవి కానీ చాలా వండర్ఫుల్ ఫిలిం చెప్తుంటే ఓ థ్యాంక్ యూ సార్ నేను భాగ్యరాజు మాట్లాడుతున్నాను లేదండి అసలు నమ్మకం లేదండి ఆయన ఒరిజినల్ వాయిస్ కూడా నాకు లోకి ఎక్కలేదండి అది అంటే సార్ నేను తర్వాత తర్వాత మాట్లాడుతుంటే తమిళ వస్తుంది అలాగా సార్ సార్ నిజంగా భాగ్యరాజు గారు భాగ్యరాజ నేను మాట్లాడుతుంది సారీ సార్ నేను ఎవరో ఆట పట్టిస్తున్నారో అనుకున్నాను సార్ నేను అలా నిజంగా నేను నమ్మల సార్ మీరు చెప్తుంటే అని లేదు నేను నెక్స్ట్ వీక్ వస్తున్నాను హైదరాబాద్ వస్తున్నాను ఈవి వి గారికి ఒక కథ చేస్తున్నాను రాసిమీ శ్రీనివాసరావు చూసా దానికి వస్తున్నాను నేను వచ్చినప్పుడు కలుస్తాను మిమ్మల్ని నేను ఫోన్ పెట్టిన ఐఎంఐఎంలోకి వెళ్ళిపోయామంటే నేను బాక్యరాజ్ జాగాను కరెక్ట్ వన్ వీక్ తర్వాత అంటే ఆయన రాసిమోహి శ్రీనివాసరావు గారు మా ఆఫీస్కి వచ్చారు సడన్ గా వస్తే షాక్ అండి ఆయన కూర్చోబెట్టి ఇంకా అంద అంటే నేను సురేష్ ప్రొడక్షన్స్ లో గా చేస్తున్న ఆ టైంలో బిగినింగ్ డేస్ లో మా పోస్ట్ ప్రొడక్షన్స్ వరకు చెన్నైలో జరుగుతుండే అండి సూపర్ పోలీస్ సినిమా కానీ వాళ్ళ సినిమా తగ్గిరి వాళ్ళ హిందీ సినిమా ఆ సినిమా కానీ ధర్మచక్ర సినిమా ఈ ఎడిటింగ్ ఎడిటింగ్ రీ రికార్డింగ్ అన్నీ అక్కడ జరుగుతుండే ఆ టైంలో అక్కడికి వెళ్ళినప్పుడు భాగ్యరథర్ ఫోటోలు వాల్ లో అవి చూసి నాకు అంటే బాగా ఇష్టం ప్లే అంటే ఆయన ఒకసారి కూడా చూడాలి ఆయన చూడాలి చూడండి అలా ఇంటి ఉంటా రామానెడ్డి గారు ఆఫీస్కి భాగ్యరాజారి ఇంటికి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉంటుందండి మార్నింగ్ వాకింగ్ కింద వెళ్ళేవాడు సార్ జ్వరం అంతా ఉండేవాడు చాలాసేపు నుంచి ఉండి కనబడతాడు మళ్ళీ మళ్ళీ తొమ్మిది గంటలు మళ్ళీ కను ఆఫీస్లో ఉండాలి వచ్చేసి ఇవాడిని అలా ఉంటూ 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 అది ఏదో టైంలో తర్వాత నేను డైరెక్ట్ అయిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి కలుద్దాం ఆయన కథ ఆయన అడిగి ఆయన కథ నేను డైరెక్ట్ చేద్దాం ఆయన ఇష్టం ఆయన మంచి కథ తీసుకుందాం ఆయన దగ్గర ఈ డ్రీమ్లో ఉండేవాడు మాట అండి అటువంటిది ఆయన నా దగ్గరికి వచ్చి మాట్లాడడం ఇద్దరం కలిసి ఫిల్మ్ క్లబ్ క్లబ్లోకి వచ్చి డిస్కస్ చేయడం ఆయన ఒక కథ చెప్పడం ఆ కథ నాకు బాగా నచ్చడం అండి నేను తీస్తాను సార్ ఈ కథ అంటే కాదు ఈ కథ నేనే చేయాలనుకుంటాను మా అబ్బాయిని పెట్టి చేయాలనుకుంటున్నాను అంటే సార్ అదే మీ అబ్బాయి నాకే మనసు నేనే చేస్తాను సార్ అనడం ఆయన ఓకే అండవు అండి అలా బ్రహ్మాండం గారి సినిమా పట్టం పెట్టేసారు అప్పుడు అంటే బ్రహ్మాండం గారికి వెళ్ళి సార్ గురువు గారు నేను గురుగారు అంటాను బ్రహ్మాండీ నాకు ఎందుకు అంటే అంటే ఆయన సరస్వతి పుత్రుడు అండి మామూలుగా సినిమాలో అందరికి ఒక కామెడీ అన్ను కామెడీ యాక్టర్ డైరెక్టర్ అది మహా మహా జ్ఞానం అండి ఆయన సంబంధం గారు తెలియని విషయం ఏమి ఉండదు లెక్చరేది కదా సార్ గురువు అండి నాకు లెక్చరర్ అంటే మా అమ్మ మా అమ్మ కూడా టీచర్ అండి ఆయన అందుచేత ఆయన గురువుని గౌరవించడం నాకు ఇష్టం అండి నేను కాళ నమ్మకం పెడుతుంటా నేను రామారాయణ గారు పెడుతుంటా నెక్స్ట్ ఆయనకే పెడుతుంటా అనమాట సార్ ఇది ఇది పోషన్ ఇలాగంటే ఓకే ఓకే చేద్దాం ఇంకొక చేద్దాంలే అన్నారు చేసి ఏమనలేదు ఏమనలేదంటే ఈ సినిమా నేను వేరే ప్రొడ్యూసర్స్ అనుకుంటే ఎవరు సెట్ అవ్వకపోతే నేనే దిగాను నేనే దిగే ఐదు నెలలు అయిపోద్ది అనుకున్నాను సినిమా అంటే ఐదు నెలలు అవుద్ది సినిమా మూడు సంవత్సరాలు పట్టింది నాగరాజు గారి కొడుకు సినిమా దాంట్లో బ్రహ్మానగర్ తో మంచి కీలకమైన క్యారెక్టర్ సార్ అడగంటే చేసాడు సార్ డబ్బులతో రెమినేషన్ కూడా మాట్లాడలేదండి అప్పుడు ఆయన లక్ష ఆ రోజున అప్పుడు లక్ష హైయెస్ట్ పేమెంట్ అయిందండి అప్పుడు లక్షన్నర లక్ష అంతా తీసుకునేవారు అని కోటల్ డెబ్బై చదువు ముందు డేట్లు చెప్పు అని చెప్పేసి ఆ డేట్లు అండి తర్వాత తర్వాత నేను అనుకున్న షెడ్యూల్ పోస్ట్ పని అయిపోవడం అలాగే అయిపోవడం నాకు తర్వాత నాలుగు నేను ఏదన్నా సరే పక్కా స్క్రిప్ట్ రెడీ చేసుకుని అరవై రోజులు అనుకుంటే యాభై రోజులు తీస్తాను యాభై రోజులు అనుకుంటే నలభై ఐదు రోజులు చేస్తాను పక్కా పక్కా చేసుకుండి అటువంటిది ఇక్కడ నాకు చేతులు పక్కా స్క్రిప్ట్ లేదండి కథ ఉంది కానీ ఆయనే రాయాలండి డైలాగ్స్ ఆయనే రాస్తారండి ఆయన డైలాగ్ రాస్తారు ఆయన డైలాగ్ రాస్తుంది ఆయన లొకేషన్లో ట్రాన్స్లేషన్ చేయించుకుని ట్రాన్స్లేషన్ మళ్ళీ దాన్ని మళ్ళీ ఆ తమిళ్ స్మెల్ రాకుండా డైలాగ్లో మళ్ళీ తెలుగు స్మెల్ రావడానికి పక్కన రైటర్ పక్కన కూర్చొని రాయాలండి ఇవ్వలేదంట స్క్రిప్ట్ ఆహా అదే కదా సార్ మాకు ప్రాబ్లం అదే కదా అయిందండి ఆయన ఏంటంటే లొకేషన్ వస్తారు సార్ ఇప్పుడు ఇప్పుడు సీన్ ఉంది సీన్ ఏంటో నాకు తెలుసు దాని తగ్గట్టు సిట్ ప్రపట్ అని రెడీ చేసుకుంటాం ఆయన లొకేషన్కి తర్వాత లొకేషన్లోకి వచ్చి సీన్ రాదు ఇక్కడ ఉంది కెమెరా ఉంది లైట్ ఉంది ఇది ఉంది మీడియా బోర్డు ఉంది పెట్టి ఇది ఏదో ఇది డైలాగులోనో దాంట్లోనో వచ్చేలా రాస్తాడు ఓకే ఆయనకి వచ్చి ఆయన రాసి సీన్ రాసి మూడు గంటలు నాలుగు గంటలు పడుద్దండి అక్కడ ఎనిమిది గంటలకు సెట్లగా ఆయన వస్తే పది ప పదకొండో పన్నెండు అవుద్ది అండి పన్నెండు గంటలకు ఆయన ఇచ్చిన తమిళ్లో రాస్తారు తమిళ్లో రాస్తారండి ఆ తమిళ్లో మళ్ళీ మాకు వేరే ట్రాన్స్లేట్ ఉంటారండి ఆ తమిళని తెలుగు ట్రాన్స్లేట్ చేసిస్తాడు ఆ తెలుగు ట్రాన్స్లేట్ చేసి చిన్న మళ్ళీ అయిపోయింది అయిపోయింది కదా సార్ ఇప్పుడు మాకు అప్పుడు డైలీ పేమెంట్ సార్ కోట రూపాయలు షిండే గారికి పాతిక వేల రూపాయలు బ్రహ్మానందం గారికి లక్ష రూపాయలు ఇలా ఇలా ఉంటుంది రేట్లో అది మరి చేసినా చెప్పిన ఆర్టిస్టు వచ్చారు కదండి మనం డబ్బులు ఇవ్వాలి కదా నేను యాభై రోజులు వెళ్ళిపోయిన సినిమా నూట పదిహేను రోజులు చేసిన సార్ సినిమా అదొక గత అంటే